Friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మినుముల పొడి చేసి చూపించబోతున్నాను. అన్నం తినేటప్పుడు ఒక ముద్ద పొడితోనైనా పచ్చడితోనైనా తినే వాళ్ళ కోసం ఈ రెసిపీ. ఇలా పొడి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పైనే నిలువ ఉంటుంది. ఇడ్లీ దోశల్లో కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో 1 కప్పు మినప్పప్పును వేసుకోవాలి. పొట్టు మినప్పప్పు ఉంటే ఇంకా చాలా మంచిది. ఈ మినపప్పునైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఈ పొడి చేసుకొని తింటే మంచిగా దోరగా వేగాలి. ఇలా దోరగా కొంచెం వేగిన తర్వాత మనం మిగిలినవన్నీ వేయించుకోవాలి. కొంచెం టైం పట్టినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. మీ కారం తగ్గట్టు, మీ ఎండుమిరపకాయల కారం తగ్గట్టు ఎండుమిర్చిని తుంపి వేసుకున్నామంటే లోపల వరకు వేగుతాయి, గింజలు కూడా వేగుతాయి. మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం చింతపండుని కూడా వేసేసుకొని మంచిగా అన్నీ బాగా వేగేంత వరకు, ఈ మినపప్పు ఇంకా మంచి రంగులో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు పైనే పడుతుంది. లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ తప్ప ఇంకెక్కువ పట్టదు ఈ పొడికి. మంచిగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పప్పులని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లిపాయలు మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి లైట్గా బరక తగిలితే సరిపోతుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయినట్టేనండి మినుముల పొడి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.